Note this point, ఇది కాంట్రవర్సీ అయితే కాదు, వివాదం కాదు. ఎందుకంటే రీసెంట్గా శివ అని ఒక ఆయన ఉండి ఎడారిలో ఒక 4 రోజులు పనిచేసినాడు. 4 రోజులు పనిచేసి ఇంటికాడ పోయి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఎందుకంటే నారా లోకేష్ గారే మనకు ట్వీట్ చేస్తే ఇంకా ఇంటర్వ్యూ లీక్ అని ఉంటారా? సుమన్ టీవీ, ఆ టీవీ మొత్తం కలిసి ఇంటర్వ్యూ చేసినాయి. ఎక్సలెంట్, సూపర్, కాదన్నట్ల. కాకపోతే దాంట్లో కొన్ని అబద్ధాలు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. ఎందుకంటే నిజాలు అనేది జనాలకి ఏంద్రా అంటే అంతగా నమ్మరు. ఎందుకంటే ఇండియాలో ఉంటారు కాబట్టి ఇతను చెప్పింది నిజమేమో, ఎందుకంటే అతను ఆడ పని చేసి వచ్చాడు కాబట్టి, ఏసీలో పని చేసే వాళ్ళకి మాకాడ తెలుస్తుంది, ఆడ పని చేసే వాళ్ళు మాకాడ తెలుస్తుంది. అంటే 5 years experience, నాకు 5 years ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను ఈ వీడియో. కాంట్రవర్సీ అయితే కాదు, జరిగిన నిజాలు అబద్ధాలు అనేవి వివరంగా చెప్తాను చూడు. నన్ను కూడా మీరు దయచేసి నన్ను తిట్టుకోకండి, నేను శివాన్నకి సపోర్ట్ కాదు. ఎవరో ఎడారిలో పనిచేసి నేను ఏడుస్తాను, నేను చచ్చిపోతాను అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయినాడు చూడు, అతనికి సపోర్ట్ కాదు, కువైట్లో ఉన్న యూట్యూబర్లకు సపోర్ట్ కాదు, నేను ఎవరికి సపోర్ట్ కాదు. ఉన్న నిజాలు, ఏ అబద్ధాలు ఏ నిజాలు నేను చెప్తాను చూడు. నాకు తెలిసిన యూట్యూబర్లో నా గురువు అంటే నాకు ప్రోత్సహించేది ఇట్లా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి జీకేబీ తెలుగు వ్లాగ్స్. ఆయన ఏంద్రా అంటే ఆయన వీడియో చేసినాడు, నేను ఆయన్ని తిట్టినా. ఎందుకు తిట్టాను అది కూడా చెప్తాడు చూడు. ఎంకే చిల్మచ్చ అతను ఏంట్రా అంటే అతను నాతో యూట్యూబర్, అతన్ని కూడా తిట్టినా. ఎందుకు తిట్టినారా అంటే వాళ్ళు నిజాలు చెప్పినారు కానీ మీకు అర్థం కాల. ఏమని అర్థం కాలేదురా అంటే వాళ్ళు అసలు ఏది పడితే అది వాగేశారు. లేదు అతను తప్పు, అతనిదే రాంగు, ఇక్కడ బాగుంటుంది పని, లే ఇక్కడ మంచి ఉంటుంది చెడు ఉంటుంది, చెడు ఉంటుంది మంచి ఉంటుంది. అర్థమైంది మీకు చెప్పేది? ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, మోసం చేసేవాడిది కాదు తప్పు, మోసపోయేవాడిది తప్పు. అర్థమైందా? మంది మోసపోవడం మంది తప్పు, మోసం చేసేవాడు ఏజెంట్ ఎందుకు తప్పు అవుతుంది? కాకపోతే అతను ఏజెంట్ ద్వారా రాల, అతను వచ్చింది ఏంటంటే వాళ్ళ భార్య పెట్టిందంట పనిలో, భార్య పెడితే అక్కడ పని చేశాడు, ఒక 4 రోజులు పని చేశాడు. ఆయనకి తెలియదా? 2024లోను 2025 వచ్చింది. మనం బయట దేశాలకు వచ్చే ముందు అది కరెక్టా కాదా? మనం ఏమైనా 1990లో ఉన్నామా? ఆడు జీవితం సినిమాలో లాగా ఏం తెలియకుండా మొద్దునేలాగా పోయేది. 2024-25లో ఉన్నాం, చెక్ చేసుకుంటూ రావాలా ఏది ఎలా ఉంటుంది. అది ఎడారి పని తెలుసు కదా, ఎడారి పనిలో ఎట్లుంటా తెలుసు కదా మీకు, దోల తీరిపోతుంది. నాకు అర్థం కావడం వల్ల ఇప్పుడు ఎన్నో పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. సో కువైట్లో కూడా ఎడారి పని అనేది ఏంటంటే చాలామంది ఇష్టపడిపోతారు, ఒంటరిగా ఉంటుంది, అబ్బా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి. నేను ఒక వీడియో కూడా చేసిన, ఏ వీడియో చేసినా ఇంటర్వ్యూ తీసుకుని ఎడారిలో ఒక పర్సన్ ఇంటర్వ్యూ తీసుకొని ఆ వీడియో నేను లైవ్లో పెట్టినా, డైరెక్ట్ లైవ్ పెట్టేసిన. అది కాకుండా వీడియో తీసుకొని బాగా రికార్డ్ చేసి పెట్టినా, అది సపరేట్గా వీడియో పెడతాను, దీంట్లో కూడా క్లిప్ యాడ్ చేస్తాను చూడు మధ్య మధ్యలో. ఇంటర్వ్యూ ఇచ్చిన ఆ శివ అతను ఏంద్రా అంటే, నాకు ఎడారిలో ఈ విధంగా ఇబ్బంది పెట్టినారు, ఈ విధంగా నేను కష్టపెట్టినారు, నేను చేయలేకపోయినాను పని అన్నాడు. లాస్ట్కి వేరే అతను తెలియకన్నా కువైట్లో ఒక పర్సన్ ఉండాలి, నేను పేరు చెప్పను, నాకు అవసరం లే, అతనే దొంగతనంగా తెలియక ఎత్తుకుని ఎంబసీకి ఇచ్చారు. ఎంబసీ ఏం చేసింది అంటే కువైట్ అతను అడిగింది. కువైట్ అతను చెడ్డ అయితే గుర్తుపెట్టుకోండి, కువైట్ అతను చెడ్డ అయితే పాస్పోర్ట్ ఎందుకు ఎత్తుకిచ్చాడు చెప్పు? పాస్పోర్ట్ ఎందుకు ఎత్తుకో చేతిలో పెడతాడు? పెట్టడు కదా, చెడ్డ కాకపోతే మంచే కదా. ఆయనకి నచ్చలా పని, అర్థం కాల, ఆయనకి ఆ పని నచ్చలా. పని నచ్చకున్నామంటే 67 డిగ్రీలు 2-3 కిలోమీటర్లు నీళ్ళు మోసుకొని పోవాలా, చాలా రకాలుగా చెప్పినాడు, పాములు ఉంటాయి, జర్రులు ఉంటాయి, అన్నీ చెప్పినాడు. ఓకే, ఆయన చెప్పినాడు, ఆయన అభిప్రాయాన్ని చెప్పుకున్నాడు. కాకపోతే అది నిజం కాదు, కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి. చాలా వైరల్ అయిపోయింది ఇంటర్వ్యూలో, విపరీతమైన ఇంటర్వ్యూలో. నా యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేస్తే ఆయన గురించి వచ్చినాయి స్టూడియోలో, సజెషన్ చేస్తుంది ఈ కంటెంట్ అని చెప్పి. నేను ఎందుకని ఉన్నా, ఎందుకంటే మామూలు కాంట్రవర్సీ చేయకూడదని చెప్పి. కాకపోతే ఇది ఎక్కువ అయిపోయింది, డోస్ ఎక్కువ అయిపోయింది, ఓవర్ డోస్ అనేది ఎక్కువ అయిపోయింది. సో అది నేను పర్ఫెక్ట్గా చెప్పాలా. నా తోటి యూట్యూబర్లు కూడా చెప్పినారు, కాకపోతే వాళ్ళు కరెక్ట్ చెప్పాలి. అందుకే వాళ్ళు కింద బ్యాడ్ కామెంట్లు తట్టుకోలేకపోతున్నారు. నా ఈరోజు మా అన్న ఫోన్ చేసి ఎంకే అన్న విపరీతమైన 400 కామెంట్లు బూతులు తిడుతున్నారు. అతను ఏమన్నాడు, పర్ఫెక్ట్గా చెప్పినాడు, కాకపోతే మీకు మైండ్కి ఎక్కల, అర్థమైందా? నేను చెప్తాను, అయినా కూడా మీరు నన్ను తిట్టుకుంటారు, అరుచుకుంటారంటే అది మీ ఇష్టం. ఎందుకంటే అది వాస్తవం. ఇండియాలో ఉండే వాళ్ళకి అర్థం కాదు, కువైట్లో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది. ఆయన ఏందిరా అంటే గొర్రెలు ఉన్నాయన్నాడు, 2-3 గొర్రెలు, లేకపోతే మేకలు, బాతులు, లేకపోతే ఏమైనా చిన్న చిన్న కోళ్ళు ఉంటాయి, అవి నేను చూడలేను, నేను చచ్చిపోతాను అని చెప్పినాడు. ఇండియాకి వెళ్ళిపోయినాడు. ఓకే, ఆయన ఏం చెప్పాలా, డబ్బుకు ఆశపడి చెప్పకూడదు. డబ్బుకు ఆశపడి వాళ్ళు చెప్పమంటే, ఒకవేళ వాళ్ళు చెప్పమంటే 2 యాడ్ చేయి, డోస్ యాడ్ చేయని చెప్తే చెప్పకూడదు. ఎందుకంటే మళ్ళా మిగతా వాడు కువైట్కి ఈ గల్ఫ్ దేశానికి వచ్చి ఇంకా భయపడతాడు. అన్ని ఏళ్ళు ఒకేలా ఉండవు, ప్రతి దేశంలో మంచి చెడు రెండు ఉంటాయి. ఈ దేశం వల్ల మన కడపలో, మన రాయచోటి, ఈ కడప, నందలూరు, ఈ కడప డిస్ట్రిక్ట్ మొత్తం బాగుపడింది. అసలు కొంపలే లేవు ఒకప్పుడు, గుడిసెళ్ళు. ఈ కువైట్ వల్ల మనం కొంపలనే కట్టుకున్నాం. నేను కొంప అనేది కట్టుకున్నాను. దాదాపు 20 సంవత్సరాలు మా ఆయన కువైట్లో అంటే మేము ఇల్లు కట్టుకున్నాం, రెండు ఇల్లు కట్టుకున్నాం, భూములు కొన్నాం. ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దేశం వల్లే కదా. సో మంచి చెడు రెండు ఉంటాయి. మనకు నచ్చి వచ్చినాం, మనకు నచ్చకని రాలా, మనకు నచ్చి మనం అక్కడ అడుగు పెట్టినాం. ఓకేనా? ఆయనకి నచ్చకని రాలా కదా, ఆయనకి నచ్చకని రాలా. ఆయన ఇంటికాడ ఏమనుకో వచ్చాడో, అబ్బా వచ్చింది అవకాశం, ఏదో ఒకటి గంట చేరుకుని వేద్దాము అని అనుకున్నాడు. ఆయనకి తెలుసు ఏది, ఆయన ఏజెంట్ ద్వారా రాలా, వాళ్ళ భార్య తీసింది వీసా, వాళ్ళ భార్య ద్వారా ఆ ఎడారి పనిలో వినాడు. ఆయనకి ఎడారి పని అని తెలుసు, ఎడారి పని అని తెలుసు కదా. కాకపోతే ఆయనకి ఏం తెలుస్తుంది, ఎడారి పని ఏముంటుందిలే, సింపుల్గా ఉంటుంది, కష్టం లేకుండా ఉంటుంది అంటే ఏంది ఎంత దారుణం అబ్బాయి ఇది, ఎడారి పని ఏమన్నా సింపుల్గా ఉంటుందా? ఎడారి పని దూల తీరిపోతుంది. కానీ డబ్బు కోసం చేయాలా, ఎందుకంటే అది కూడా ఒక పనే. డ్రైనేజ్ క్లీన్ చేసేవాళ్ళు లేరా, అబ్బా కంపు అబ్బి అని చేయను అంటారా? చెత్త క్లీన్ చేసేవాళ్ళు లేరా? దారుణం సిటీలో టౌన్లో మన ఇండియాలో ఎంత దారుణంగా క్లీన్ చేస్తూ ఉంటారా, ట్రాక్టర్లు ఎక్కించారా, అబ్బి అని సీను అన్నారా? ఇష్టంతో చేయాలా, ఏదైనా ఇష్టంతో చేస్తే సరిపోతుంది. నాకు అసలు ఇష్టమే లే, నేను మా నాయన మా అమ్మ కోసం. కానీ ఎందుకు చేస్తున్నా? నా బాధలు చెప్పుకుంటే ఇన్ని ఉంటాయి, కానీ నా బాధలు నేను ఏ రోజు చెప్పుకోను, నా ఆనందాలే చెప్పుకుంటా నేను. అట్లా ఆ మనిషికి నచ్చకన్నా వచ్చినాడు. వచ్చిన తర్వాత ఎలా చేయాలా, పెద్ద ఆయన కానీ, ఆయన ఏమో పిల్లోడు కాదు, పెద్ద ఆయన కానీ 5 లక్షలు అప్పునాది అన్నాడు, డబ్బులు లేవన్నాడు. అడ్జస్ట్ అవ్వాలా. నా ఫ్రెండ్ చేస్తున్నాడు, నేను ఒక లైవ్ పెట్టినా, మీకు వీడియో క్లిప్ పెడతాను చూడు. చిన్న వయసు, నా అంత వయసే, అతను కూడా అంత తెలియలేదే. ఓకే నీకు నచ్చలా వెళ్ళిపో, ఇండియాకి వెళ్ళిపో, సైలెంట్ అయిపో, గప్చిప్ అయిపో. ఆ ఇంటర్వ్యూలో ఎందుకు అట్లా చెప్పడం? ఇంకొకడు వచ్చి ఇంకా భయపడతాడు, సుస్సు వాచాడు, బెదురుతాడట్టే ఉయ్యమ్మో అని. అట్లా చెప్పకూడదు.
వాళ్ళు పాపం వాళ్ళు ఇబ్బంది పడరా, 10 రూపాయలు సంపాదించుకుంటారు. చెప్పే విధానం ఫ్యాక్ట్ చెప్పాలి. ఇప్పుడు ఆయన నేను చేస్తే నాకేం వస్తుంది, ఆయన చూడరో చూడ, ఆయన ఎటు పోయింటాడో నాకేం తెలుస్తుంది. ఎలా చెప్తున్నా, రావచ్చు రావచ్చు. ఎలా రావచ్చురా అంటే మీకు ఎవరైనా తెలిస్తేనే, బంధువులు లేకపోతే మీకు ఎవరైనా బాగా ఏజెంట్లు తెలిస్తేనే రాండి. అంతేగాని ఏదో డబ్బు ఇచ్చేసినాం 1 లక్ష రూపాయలు, మేము గెటకు చేరుకున్నాం, ఏదో ఒకటి జాయిన్ అయిపోతాము, ఏదో ఒక పని చేసుకుంటే చాలు, లెక్క చేతులకు వచ్చేస్తుందంటే ఇబ్బంది పడతారు. సరేనా? అటు రాకు, ఎవరైనా తెలిస్తేనే రా. మామూలుగా ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు శివ అన్న, ఆయన చేసే పని ఏందో తెలుసా? నాకు తెలుసు, నేను 5 ఏళ్ళ అనుభవంతో చెప్తున్నా. అంటే నేనైతే ఒక గంట చేయలేను ఆ పని, చేయలేను. కాకపోతే ఆ పని గురించి నాకు తెలుసు. చేయలేనంటే ఒకవేళ నా సిచ్యువేషన్ బాగాలేకపోతే నాకు అంత స్టేజ్కి వస్తే నేను ఆ పని చేయాల్సి వస్తుంది. కూటి కోసం కోటి విద్యలు, దేవుడిచ్చిందే వరం, ఏదో ఒక పని ఆ టైంకి చేసుకోవాలా. ఆ మనిషి పని చేసి నేను చెప్పేదా చెప్తే మాత్రం మీరు ఆశ్చర్యపడిపోతారు. ఆ విధంగా ఎంతోమంది చేసుకున్నారు. అబ్బా ఆ పని కోసం ఒంటరిగా ఉంటారు, ప్రశాంతంగా, ఏ లొల్లి ఉండదు. కోవిటలు వస్తారు, సామాన్లు ఇస్తారు, ఆ గొర్రెలు చూసుకోవాలి. గొర్రెలు ఎలా చూసుకోవాలంటే మనం స్టార్టింగ్ పోయినప్పుడే మనకు రేకులు ఇళ్ళు ఇచ్చారు. ఓకేనా? నేను ఆల్రెడీ చేసిన ఎడారి పని ఎలా ఉంటుంది, రేకులు ఇచ్చిన వెంటనే మనకు రేకులు ఇల్లు గోడ ఇయ్యచ్చు, లేకపోతే రేకులు ఇల్లు ఇయ్యచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇచ్చు. మ్యాక్సిమం రేకులు ఇల్లు అబ్బా, ఎందుకు ఎన్ని రేకులు ఇల్లు ఇచ్చారు. ఏసీ పనికిరాదు. ఏసీ ఎక్కడ పెడతావు? నెత్తి మీద పెట్టుకుంటావు ఏసీయా? ఏసీ పెట్టలేవు, ఎందుకంటే సోలార్ ఎడారు కాబట్టి, సోలార్లో ఎడార్లో కాబట్టి మనకు జనరేటర్ యాడింగ్ తెచ్చవు, పదులు పెట్రోల్ ఎక్కడి నుంచి తెచ్చవు. సో మనకు సోలార్లో మనకు ఏసీ ఎట్ట పెడతావు? పెట్టలేవు. ఎడారిలో ఏసీ పెట్టలేవు. ఒకవేళ పెడితే అదేమో మనకు తెలియదు. మ్యాక్సిమం కూలర్లు పెడతారు. కూలర్ ఇచ్చారు, ఒక బెడ్ ఇచ్చారు, రేకులు కాబట్టి సెగ తట్టుకోలేవు, ఆ కూలర్ కిందే ఉండాలా. మళ్ళీ ఇంకేందబ్బా, దూరంగా బాత్రూమ్ ఉంటుంది, నీకు నీళ్ళు తాగేదానికి ఒక క్యాన్ ఉంటుంది. కొందరు ఏంటంటే అంటే నీళ్ళకి, అంటే బాత్రూమ్ నీళ్ళకి తాగేదానికి కూడా అయ్యే, అర్థమైందా? తాగేదానికి బాత్రూమ్ కూడా అయ్యే. కొన్ని నెట్లు అట్లుంటుంది. కొన్ని నీళ్ళు ఏంటంటే అంటే నీకు రేకులు లీకన్నా అసలు కొన్ని ఎక్కడో రేర్ అది, నీకు కూలర్ రీకన్నా అనేది ఏసీ కూలర్ లేకన్నా అంటే అది ఎక్కడో రేర్, అది ఎక్కడో అది చచ్చిపోతారు కూలర్ లేకపోతే, గడప చచ్చిపోయే మనిషి అంతే, అది ఎక్కడో రేర్. అది నేను యూట్యూబ్లో చూసిన ఒక వీడియో, అది ఒక్కటే చూసింది, కానీ మ్యాక్సిమం అట్టు ఉండదు. ఓకేనా? అట్లా ఎవ్వరు కోయటోళ్ళు స్వార్థంగా ఎప్పుడు అటు ఉండరు. వాడు ఎట్టన సామని, వాడు ఎట్టన బాని అటు ఉండరు. ఓకేనా? మళ్ళీ ఇంకేంది, గొర్రెలు ఉంటాయి, కొన్ని చోట్ల గొర్రెలు ఉంటాయి, కొన్ని చోట్ల ఒంట్లు ఉంటాయి. ఒంట్లు కాడికి పోవాలంటే భయపడతారు తాంతా అని చెప్పి, అవి కూడా ఉంటాయి. ఒంట్లుంటే గొర్రెలు ఉంటాయి, గొర్రెలు ఉంటే ఒంట్లు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, బాతులు ఉంటాయి, మేకలు ఉంటాయి, ఏదో మొత్తానికి ఉంటాయి. ఓకేనా? వీటిలో ఏ పనైనా ఉండొచ్చు. ఓకేనా? పొద్దున్నే లేయాలా, వాటికి మేత వేయాలా, మళ్ళీ క్లీన్ చేసుకోవాలా. కోయటోళ్ళు ఆ మధ్యలో కోయటోళ్ళు రారు. కోయటోళ్ళు వచ్చేది చలికాలం మాత్రమే. 9వ నెల, 10వ నెల, 11 నెల, 12 నెల, 1 నెల చలికాలం అప్పుడు వచ్చారు అంతే అనుకో. ఎండాకాలం రారు, ఒకవేళ వస్తే చెప్పలేం. ఓకేనా? ఓన్లీ వాటికి మేత వేసేది, ఖాళీగా ఉంటాం అంతే. అయితే ఆ రూమ్లో కూర్చొని తిరుగుతూ ఉంటావు. మళ్ళీ సాయంత్రం మేత వేయాలా. వాటికి ఏదైనా బాగలేదంటే కోయట అతనికి వీడియో తీసి ఫోటో తీసి పెడతావు, ఆ బాగలేదు అని. లేకపోతే నువ్వు సూదేస్తావు, లేకపోతే డాక్టర్ని తీసుకొచ్చాడు, పశువుల డాక్టర్ని. సో ఈ విధంగా ఉంటుంది పని, సేమ్ రొటీన్ అంతే. నైట్ పనుకునే లోపల 12 అవ్వచ్చు, 11 అవ్వచ్చు, 12 అవ్వచ్చు.
కొన్ని ఎడార్లు ఏంటంటే దివానియా అంటే గార్డెన్ ఉంటుంది, అర్థమైందా? ఆ గార్డెన్ కూడా ఎక్కడ చూసినా ఉంటుంది, సిటీలో ఉంటుంది, ఎడారిలో ఉంటుంది. వాళ్ళు ఎక్కడైనా దివాన్లు ఎక్కువ కూర్చుంటారు. సో ఆ దివాన్లు ఏంటంటే చలికాలం వస్తే ఎక్కువ వస్తారు, వాళ్ళకి ఛాయ్ ఇవ్వాలా, అర్థమైందా? ఛాయ్ ఇవ్వాలా, క్లీన్ చేసుకోవాలా. కొన్ని ఎడార్లు ఏంటంటే దివానీ ఉండదు, అంటే గార్డెన్ ఉండదు. కొన్ని ఎడార్లో గార్డెన్ ఉంటుంది. మనం నైట్ 12, 1 దాకా మేలుకోపిస్తారు. మనం ఆ గొర్రెలు చేసేది, ఆ మేత చూసేది, అవి చూసింది కాకుండా మనకి వీళ్ళ పని కూడా చూసుకోవాలా, ఎడార్లు వచ్చి కూర్చుంటారు కాబట్టి. కొన్ని ఎడారులు అటు ఉండదు, ఓకేనా? ఎండాకాలం వచ్చిందంటే అసలు ఎవరు ఉండరు, నువ్వు ఒక్కడే ఉంటావు, ఆ మేత వేసుకుంటావు, వాటిని చూసుకుంటావు, ఒంటరిగా ఉంటావు. ఒంటరిగా ఉండడం ఎవరికి నచ్చదు. సో ఆ పని ఆ మనిషికి నచ్చల, ఓకేనా? నచ్చకన్నా అంటే ఇండియాకి వెళ్ళిపోయినాడు. ఇండియాకి వెళ్ళిపోయిన పెద్ద అయినా సైలెంట్గా ఉండొచ్చు కదా, ఉండకన్నా కోట్ల అది ఇది ఆ కష్టం ఈ కష్టం అన్నాడు. నా ఫ్రెండ్ నేను ఈరోజు లైవ్ పెట్టిన ఒక గంట మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ మనిషిని అడిగినా ఎందుకు నా ఇట్లా జరిగింది నా అంటే, లేదు అతను చెప్పింది 80% అబద్ధం, ఓన్లీ 20%.
మాక్సిమం అందులో 100%లో 80% అబద్ధాలు, 20% నిజాలు.
ఆ!
20% ఏది నిజాలు అంటే నేను చెప్తా. ఏంటి, వాళ్ళు శుక్రవారం శుక్రవారం వస్తారు. శుక్రవారం శుక్రవారం వచ్చి చాయ్ కూడా పెట్టమంటారు, పెట్టాలి.
ఆ!
మనను 4, 5 దాకా 6 దాకా మనం మెలకతో ఉంటారు.
హ్మ్.
మాక్సిమం 12 లాస్ట్, 12 కూడా కాదు, 11, 12 లాస్ట్.
హ్మ్.
నన్ను అయితే 10, 10, 11 వరకు పంపించేస్తారు.
హ్మ్. ఓకే.
వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళే తాగుతారు. నన్ను 10, 10:30 వరకు పంపించేస్తారు, పండుకపోండి సరే అని వచ్చి పండుకుంటా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎముకలు తిని అన్ని ఎముకలు అల్లనే వేసి అవే తినుర్రి అని మమ్మల్ని అన్నారు. నువ్వు తింటా అంటే మంచి మంచి తిను, లేకపోతే ముందుగా నేను పక్కకి తీసి తినమని కూడా చెప్తారు. అట్లా నువ్వు తినా అంటే, తింటా అంటే వాళ్ళు తిన్నదంతా పక్కకు జరిపేసి మనం తినాలి.
ఓకే.
తర్వాత మీరు కూడా అట్లనే తింటారు కదన్న. ఇప్పుడు వాళ్ళు పార్టీ చేసుకుంటే మా కోయేట అతను మంచోడు, మంచిగా వచ్చినా కానీ మమ్మల్ని పక్కకు కూర్చోబెట్టుకొని తింటాడు.
అంతే. హ్మ్.
ఓలన్న ఒక్కళ్ళు ఉంటారు అన్న, ఇంటింటికి ఒక్కళ్ళు జర మంచోళ్ళు, జర పని ఎక్కువ చెప్తోళ్ళు ఉంటారు.
మంచి చెడు అంటే అవునా? మంచి చెడు 2 ఉంటాయిలే.
ఆ, ఉంటాయి.
మర్చిపోయినా ఏంది ఎడారిలో పాములుంటాయి. ఆ మనిషి పాములున్నాయని చెప్పాడు కదా! చెప్పు అన్ని నువ్వే చెప్పు. ఆ మనిషి ఏం చెప్పినాడు అన్ని నువ్వే చెప్పు.
పాములు ఉండే ఏముండే అన్న, నల్ల తేళ్ళు ఉంటాయి. అది ఏదన్నా ఒకటి మనం పాడుపడ్డ అది ఎన్నో ఎన్నో రోజుల కింద ఉన్న దగ్గరనే ఉంటాయి. కానీ తేళ్ళు అయితే నాకు ఇప్పటికీ ఒకటో రెండో కనబడి సంవత్సరం అవుతుంది.
హ్మ్.
పాములు అయితే ఏముండయి, ఏమి కనబడాయి.
హ్మ్. హ్మ్.
మేము తొండలు బల్లులు అసలు ఏముండయి.
హ్మ్. 67 డిగ్రీలు ఉంటదన్నారు. 67 డిగ్రీలు నేనెక్కడా చూడలా. ఫస్ట్ టైమ్ వింటున్నా. 67 డిగ్రీలు ఉంటదనా?
ఉండదు ఉండదు ఉండదు. ఎండల పని కూడా చేసుకోవచ్చు అన్న, ఏమి ఇబ్బంది ఉండదు. మనకి ఈయనే బాగుంటది. ఇంత ఇబ్బంది ఉంటే ఓళ్ళు చేస్తారన్న పని? అందరు గొర్రెకాడికే కావాలంటారు వీసాలు.
హ్మ్.
ఉంటారు కొంతమంది కోయేటోళ్ళు ఉంటే కూడా అచ్చాడు ఉంటారు. మనం గొర్రెకాడ ఏమి ఇబ్బంది పెట్టరు. వాళ్ళు చాయ్ తాగుతారు, ఒక చాయ్ పోసియాలి. ఒకటే ఇబ్బంది అనిపిస్తుంది అన్న.
హ్మ్. నీళ్ళు మోసుకురావాలి. నీళ్ళ కోసం 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు నడచాలంటారా? అవన్నీ అలానే ఉండవు కదా ఎడారి పనిలో.
అసలు మాక్సిమం ఉండే అట్లా 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు కాదు, హాఫ్ కిలోమీటర్ కూడా నీళ్ళు ఎత్తుకపోయే ఛాన్సే లేదన్న. ఏదానికి దానికి నల్లలు ఉంటాయి, మంచిగా ఫిట్ చేసి పెడతారు.
హ్మ్.
మన నీళ్ళు ఎత్తుకపోవడం అనేది ఏముండయి.
హ్మ్.
అటేం లేదు. అటైతే మన ఎడారిలో మన తెలుగు వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, మన ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, సబాయిగా ఉన్నారు, ఎడారిలో పని చేసుకుంటున్నారు. ఎందుకు పని చేసుకుంటున్నారు? డబ్బు కోసం. అది ప్రేమతో ఇష్టంతో పని చేయాలి, కష్టంతో చేయకూడదు. సో అతని ఇంటర్వ్యూలో ఇట్లా చెప్పడం వల్ల ఏమైందంటే కువైట్లో అసలు వైరల్ అయిపోయింది. నా గురించి నేను అబద్ధమే చెప్తున్నాను అనుకో, ఓకేనా. కువైట్లో పనిచేసి ఏ వ్యక్తి దగ్గరికైనా పో, అతన్ని అరుచాడు, అతన్నే తిడతారు, శివ అతన్నే తిడతారు. ఎందుకంటే ఎస్ కష్టం, అది దాని కష్టం కాదంట్లా, నోటికి ఏది వస్తే అది వాగేసాడు. ఇంకొక అతను రారు కువైట్కి, ఎవరైనా వాళ్ళు బంధువులు ఉంటే, ఇప్పుడు నా తమ్ముడు లేక బంధువులు ఉన్నాడు, కువైట్కి రారంటే రారు, ఏమో ఇటు జరుగుతుందని ఇంకా రాడు. ఎందుకంటే అటు చూసి భయపడి ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఇక్కడ ఎలా రా అంటే మన ఇంటికాడ బతికినట్టు బతకలేం, స్వేచ్ఛ ఉండదు. పనా రూమా తిండా తొంగోవడమా అంతే, ఇంకేం ఉండదు. మనం ఎవరిని వాళ్ళని ఎదిరించి అంటామంటే మనం అనలేం, లాంగ్వేజ్ రాదు, భయంగా ఉంటుంది, ఏమో వాళ్ళు ఏమైనా అంటారేమో. ఒకవేళ అన్నామంటే బతుకులే. ఇక్కడ కాలర్ పట్టుకున్నామంటే మనల్ని తిడతారు, ఎందుకంటే అసలు తిట్టకూడదు, అట్లా అనకూడదు, ఓకేనా. లేడీస్ని చూసేది కానీ రియల్ చూపించేది కానీ ఏం చేయకూడదు. ఇస్లామిక్ కంట్రీ, మనం ఒక మాట అనలేవు, భయం. ఇది మన దేశం కాదు, ఎవరైనా కామన్ సెన్స్ పెట్టాలా, అర్థమైందా? డబ్బు కోసం చేసుకోవాలా. 10 లక్షల మంది ఉన్నారు అయ్యా స్వామి మన ఇండియన్స్ ఈడ, 10 లక్షల మంది, 15 లక్షల మంది కోవిడ్ వాళ్ళు ఉంటే 10 లక్షల మంది మన ఇండియన్సే ఉన్నారు ఇక్కడ. ఎందుకున్నారు? డబ్బు కోసం ఉన్నారు. అంతేగాని ఆ ఇంటర్వ్యూలు చూసి మీరు మోసపోవాకండి, సరేనా. అతను ఆవేశంతో, కోపంతో, దుఃఖంతో చెప్పినాడు అవన్నీ. ఎక్సలెంట్, కరెక్ట్ చెప్పింది ఆయన చెప్పింది నిజమే, దాంట్లో నిజాలు ఉన్నాయి, పచ్చి నిజాలు ఉన్నాయి. కొన్ని ఆ మనిషి ఏం చెప్పింది అంటే తినిన అన్నం ఇంగ్లీష్ అన్నం తినాలంటే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఇంగ్లీష్ అన్నం ఉన్నాయి. కాకపోతే అందరూ అలా ఉండరు కదా, అందరూ అలా ఉండరు. ఆయన 60 డిగ్రీలు ఎండ అన్నాడు. 60 డిగ్రీలు ఎండ అంటే నీకు డివైజ్లో ఏంటంటే గల్లర్ చూపించాలి, తప్పు చూపించాలి. సో అట్లా ఆయన అనుకున్నాడేమో, డివైజ్లో చూసి అట్లా అనుకున్నాడు. అటు ఉండదు. 50 డిగ్రీలు 55 డిగ్రీలు అలా ఉంటాయి. చెట్లకు నీళ్ళు పట్టేది, ఎకరాల చెట్లు ఉంటాయి, నీళ్ళు పట్టాలంటే అన్ని ఉండవు, అవి ఎక్కడో రేరు, ఓకేనా. ఉండొచ్చు కానీ అన్ని చెట్లు ఉండవు. ఇక్కడి నుంచి ఆడదాబోయి నీళ్ళు మోసుకురావాలా అంటే, నీళ్ళు మోసుకురావాలంటే అది ఎడారి, కొన్ని దూరంగా ఉంటే మోసుకోరాలా, అవి కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఓకేనా. గొర్రెల్ని మేపాలా అంటే 10 కిలోమీటర్లు తీసుకో మేపాలంటే ఇంకెందుకు కూర్చోబెట్టి నీకు బిర్యానీ తినిపించారు, అవి కూడా మేపకపోతే ఇంకెందుకు చెప్పా. ఎండాకాలం అయితే పాలేవులే, ఎండాకాలం 7-8 అయినా పాలేవు, చలికాలం మాత్రం వాటి తిప్పగలుగుతావు గొర్రెలు కానీ మేకలు కానీ, ఓకేనా. ఇట్లా అతని బాధ అనేది కక్కున్నాడు. కొన్ని నిజాలు ఆయన చెప్పింది నిజమే. కాకపోతే ఒక ఇంటర్వ్యూని చూసి గుడ్డిగా నమ్మకాకండి ఎప్పటికైనా, సరేనా. కొన్ని దాంట్లో నిజాలు ఉంటాయి, అబద్ధాలు ఉంటాయి. ఇవి ఇట్లా మీ ఏం కాదబ్బా, ఇట్లా ఏం ఉండదు. మేము 5 ఏళ్ళ నుంచి మాకు ఆశ్చర్యపడిపోయినాం ఆ ఇంటర్వ్యూలు చూసి, ఇప్పుడు ఇంత కష్టం ఏం లేదు, మేము పని చేసుకుంటున్నామే అని. ఎడారి పనిలో పనిచేసేవాళ్ళు కూడా ఆశ్చర్యపడిపోయారు, ఎడారి పనిలో పనిచేసేవాళ్ళు కూడా ఆశ్చర్యపడిపోయారు ఆ ఇంటర్వ్యూ చూసి. అర్థమైందా? కువైట్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరు ఆయన్నే అరుచారు, ఆయన్నే తిడతారు. ఎందుకని? మేము కువైట్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు నిజ నిజాలు, అతను చెప్పేది అబద్ధము అని. ఇండియాలో ఉన్న వాళ్ళంతా ఆయన సపోర్ట్ చేస్తారు, లేదు ఆయనే కరెక్టు అని. ఎందుకంటే మీరు ఇండియాలో ఉన్నారు, ఇక్కడ సిచ్యువేషన్ తెలియదు.
ఈ గేటకు వస్తే మీకు అర్థమవుతుంది. ఎంకే చిల్లన్న, జీకేబీ భాష ఆయన సఫాయి తిట్టా నేను. ఏదైనా ఇటు ఇది చేయడం రాంగు, ఇటు చేయడం తప్పు, చెప్పే విశ్లేషణ కరెక్టే కాకపోతే వాళ్ళకి ఎక్కల చెప్పే విధానం పర్ఫెక్ట్గా ఉండాలా అని చెప్పిన. అక్కడున్న యూట్యూబర్లు ప్రతి ఒక్కరు చేశారు. వీళ్ళు తెలిసింది నాకు, వీళ్ళు నా friends, GKB Shiva, Kadapa Shiva, MK చిల్లు, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. వీళ్ళు ముగ్గురు, వీళ్ళు మాత్రం నాకు తెలుసు. ఇంకా చాలామంది చేశారు, 10 మంది 20 మంది సఫాయి చేశారు. ఇక్కడ ఉన్న కోట్లు ప్రతి ఒక్క యూట్యూబర్ చేశారు ఆయన గురించి, ఆయన చెప్పింది తప్పు అని. కాకపోతే విశ్లేషణ అనేది పర్ఫెక్ట్గా లేదు. మీరు చెప్పింది కరెక్టే, కాకపోతే అన్ని కష్టాలు ఒకేలా ఉండవు. కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి. కష్టాలు ఉంటే నష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటే సుఖం ఉంటుంది, సుఖం ఉంటే అన్నీ ఉంటాయి. అబ్బా ఎట చెప్పాలంటే వచ్చి అనుభవించాలి, అనుభవిస్తే అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే నాలాంటి యూట్యూబర్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఏదో గుడ్డిగా వచ్చి కామెంట్ పెట్టేయాలంటే కుదరదు. మీరు ముందే వెనక తెలుసుకోండి ఏది నిజం ఏది అబద్ధం అనేది, ఓకేనా? నీకు లెక్క కూర్చోబెట్టిరు, ఎట్లాంటి కష్టమైనా చేయాల్సిందే. ఇప్పుడు మన ఇంటికాడ సాఫ్ట్వేర్లు గిఫ్ట్వేర్లు ఎన్ని రకాలు ఉన్నాయి మన ఇంటికాడ. సాఫ్ట్వేర్ చేసేవాడు ఉన్నాడు, బయలుదేరి పని చేసేవాడు ఉన్నాడు, మళ్ళీ పెయింటింగ్ కొట్టేవాడు ఉన్నాడు, క్లీనింగ్ చేసేవాడు ఉన్నాడు, ఎన్ని ఉన్నాయా? సాకలలో పని చేసేవాళ్ళు ఉన్నారు, డోలు కొట్టేవాళ్ళు ఉన్నారు, కటింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, ఎలా ఉన్నారు. అంటే అట్లా మనకు ఇప్పుడు డ్రైనేజ్ క్లీన్ చేసేవాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళు కష్టంగా చేయరు కదా, ఇష్టంగా చేస్తారు. సో ఈ పనిని ఇష్టంగా చేయాలి, ఏ పనైనా కానీ మనకు అనుకునేటట్టు జరగదు. సో ఆ సిచ్యువేషన్కి మారిపోవాలి. అది నాకు ఇష్టం లేదంటే దాన్ని ఇష్టంతో చేయాలి, ఎందుకంటే తప్పదు, డబ్బు కావాలా. సో ఆయన అట్లా చేయలా వెళ్ళిపోయినాడు అంతే. ఓకేనా? అర్థమైందమ్మా మీకు? మీకు వివరంగా అర్థం చెప్పేటట్టు చెప్పినా, ఇంకా మీకు అర్థం కాలేదంటే ఇంకా మీ ఇష్టం. ఓకేనా? Bye bye.